స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. యేసయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. అయ్యా, భూమి మీద ఒక ఆత్మ రక్షింపబడితే పరలోకములో నైనా అద్భుతమైన పండగ, నైనా దేవదూతలతో సంతోషం కలిగి ప్రభువా అక్కడ ఒక పండగ జరుగుతుందయ్యా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నాయన హర్షిత భౌతికమైన పుట్టినరోజు, అలాగే నాయన ఆత్మీయంగా కూడా జన్మించబోతుండగా బిడ్డను సిద్ధపరిచి త్వరగా తీసుకురండి, మార్గ మధ్యలో ఉన్నారు. అయ్యా ప్రభు, ఈ కార్యక్రమానికి మీరు అధ్యక్ష వహించి పాటల ద్వారా మహిమ పొందండి, వాక్యం బోధించండి, నాతో మాతో మాట్లాడండి. ప్రభు, వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయ, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరాక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి, బూరధ్వనితో ఆయన స్తుతించుడి.
స్వరమండలములతో,
ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. సన్న తంతుల సితారతోను, సన్న తంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. బిల్బురతోను నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, తంతి వాయిద్యములతో, ఆ తంతి వాయిద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. పిల్లన గ్రోవులు చల్లగనోదే, పిల్లన గ్రోవులు చల్లగనోదే, ఎల్ల ప్రజలు చేరే, ఆ ఎల్ల ప్రజలు చేరే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడే, మ్రోగు తాళములతో
ఆయనను స్తుతించుడి.
గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడే, సకల ప్రాణులు
యెహోవాను స్తుతించుడి.
హల్లెలూయా ఆమేన్. ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ స్తుతించుడే.
దేవుని
ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. హల్లెలూయా. స్తుతి.
స్తోత్రం చెల్లింతుము.
దీవారాత్రములో కంటి పాప
వలె కాచి ఆ దీవారాత్రములు
కంటి పాప వలె కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము. ఇట్లా ముందుకి
స్తోత్రం చెల్లి
ముందుకి. యేసునాథుని,
మేలులు తలచి
యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము. స్తుతి.
స్తోత్రం చెల్లింతుము.
గాఢంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో
కన్నీటి లోయలలో
కృషించి పోనీయక కృపలతో బలపరచితివి. కృషించి పోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము.
స్తోత్రం చెల్లింతుము.
యేసు నాదుని మేలులు తలంచి, యేసు నాదుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము. స్తుతి.
స్తోత్రం చెల్లింతుము.
సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, ఆ సజీవ యాగము శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధినున్న శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ సిద్ధినున్న శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసు నాదుని మేలులు తలంచి, యేసు నాదుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము. స్తుతి.
స్తోత్రం చెల్లింతుము.
సీయోను మార్గములో బలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు
శోధనలు రాగా,
సాతాను జయించుటకు విశ్వాసము నేర్చితివి. సాతాను జయించుటకు విశ్వాసము నేర్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి
స్తోత్రం చెల్లింతుము.
యేసు నా మేలులు తలంచి, యేసు
నాదుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, ఆ సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నేర్చితివే. యేసుని వెంబడింప ఎంత భాగ్యము నేర్చితివే. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం
చెల్లింతుము.
యేసు నాదుని మేలులు తలంచి, యేసు నాదుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం
చెల్లింతుము.
యేసు నాదుని మేలులు తలంచి, యేసు నాదుని
మేలులు తలచి
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవా, నీ ఘనమైన నామానికి కోట్లాది వందనాలు, కృతజ్ఞతలు ప్రభా నా తండ్రి. ఇదిగో ప్రభా నా తండ్రి, నీ ప్రియ కుమార్తె నాయన అరిస్తాను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. దేవా, నీ కుమార్తె ఈ దినాన్ని ప్రభా నాయన, దేవా నీ ఇచ్చిన రక్షణను బట్టి ప్రభా, దేవా ఈ దినాన్ని బాప్టిజంకి సిద్ధపడుతూ ఉండగా నా తండ్రి, దేవా నీ కుమార్తెను ప్రభా ఈ దినాన్ని ఒక ఆత్మ రక్షణ పొందుకుంటే ప్రభా నా తండ్రి, దేవా నీ పరలోకమందు నాయన నీ దేవదూతలతో పండుగ జరుగుతుంది ప్రభా నా తండ్రి. దేవా నీ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా ఈ గొప్ప భాగ్యాన్ని, గొప్ప రక్షణ దేవా మీరు ఇస్తున్నందుకు మీకు కోట్లాది కృతజ్ఞతలు ప్రభా నా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ బిడ్డకి నాయన ఈ గొప్ప రక్షణని ప్రభా, దేవా నీ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా నా తండ్రి, వచ్చిన మీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి. చిన్న ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకోమని, కార్యక్రమం అంతా కూడా నీ నామానికి మహిమార్థముగా మీరు జరిగించుకోమని ప్రార్థిస్తూ ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, కృప కలిగిన తండ్రి, నీ స్తోత్రం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, అయా నీకు నూతన ఆత్మ పొందటానికి ప్రభా ఆ బిడ్డ నాయన ప్రభా, అయా నువ్వు దీవించండి, ఆశీర్వదించండి, హస్తం ఆ బిడ్డపై చాపండి తండ్రి, నీ అభిషేకం ఆ బిడ్డపై ఉంచండి, నీ పరిశుద్ధాత్మ ఆ బిడ్డపై ఉంచండి దేవా. అయా ఎంతో ఆశతో నీ సన్నిధిలో ప్రభా నీ పరలోకమును చేరటానికి, పరలోకమును అనుసరించడానికి ప్రభా, నిన్ను వెంబడించడానికి నీ పరిశుద్ధాత్మను స్వీకరించుతుండగా ప్రభా నీ అభిషేకం ఆ బిడ్డపై ఉంచండి నాయన. అయా నీ శరీరము నీ పావురం ద్వారా నీ పరిశుద్ధాత్మ నీకు ఏ విధముగా నింపుకున్నారో ప్రభా, అట్టి విధముగానే ఈ బిడ్డ కూడా నాయన నీ పరిశుద్ధాత్మతో నింపి నాయన ప్రభా సంపూర్ణముగా నాయన అయా ఇహలోకమైన పాపములన్నిటి క్షమించబడి ఈ లోకన మరలా నాయన అయా నరరూపంలో జీవించింది కాకుండా ప్రభా ఇప్పుడు పరిశుద్ధాత్మతో నూతనముగా జీవించే విధముగా ఆ బిడ్డ నాయన అయా దీవించిన పరిశుద్ధపరిచి నీ హస్తములతో నాయన బిడ్డని స్వీకరించిన ఆయన నిన్ను వెంబడించి నిన్ను స్తుతించే బిడ్డగా ఇంకా ఇహలోకమైన ఆయా పాపములన్నిటి క్షమించబడి నూతన హృదయం నూతన మనసు పొందుకునే విధముగా చేయమని ఈ ఉదయకాల ఈ ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసు పరిశుద్ధ ఆత్మతో దీవించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
మహాగణుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, నీకే వందనాలు ప్రభా. పొద్దున కాల సమయాన ప్రభా నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా.
అవునేసయ్య, మా పాప నిమిత్తము ప్రభా తండ్రి నాయన, మా పాపాల కొరకు, మా శాపాల కొరకు ప్రభా నువ్వు కల్వరి సిలువలో ప్రాణం పెట్టి ఉన్నావు ప్రభా తండ్రి నాయన. మా పాపాలు తొలగాలంటే ప్రభా నీ రక్తం మాకు అవసరము నాయన తండ్రి నాయన. ఇప్పటి వరకు ప్రభా మీ సేవకులు బోధించిన బోధన బట్టి నీకే స్తోత్రములు. హర్షితాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా తండ్రి, బిడ్డ నీ కొరకు ప్రభా అయా నీ త్యాగము తెలిసి నీ విలువ తెలుసుకొని ప్రభా నేను నాయన తండ్రి నీ రక్తంలో కడగబడాలని నాయన గుర్తెరిగి ప్రభా ఈ రోజు నాయన బాప్తిసం కార్యక్రమం పెట్టి ఉన్నారు ప్రభా. అయ్యా బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటి నుండి ప్రభా తండ్రి బిడ్డ నీలో నాయన దినదినము ఆత్మలో వర్ధిల్లుటకు సహాయము దయచేయమని అడుగుచున్నాను ప్రభా. బిడ్డకి ఏదైతే అవసరమో తండ్రి నాయన అయా మీరు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకే స్తోత్రములు. ఆ బిడ్డ పొందడమే కాదయ్యా, అనేకులకి చెప్పాలి, చెప్పే బిడ్డగా ఉంచమని అడుగుచున్నానయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ బాప్తిసం కార్యక్రమంలో అంతట్లో మీరు నడిపించి మహిమ పొందమని ప్రభా. బిడ్డ మీద నీ ఆత్మను కుమ్మరించండి అయా తండ్రి నాయన. నీ సన్నిధిలో ప్రభా తండ్రి నీ రక్తంలో పాలుభాగస్తురాలు కావడానికి అర్హతను ఇస్తున్నందుకు నీకే స్తోత్రములు. దాన్ని ఎప్పుడు కోల్పోకున్నా తండ్రి, ఏ ఆదివారము తండ్రి నాయన నీ సన్నిధిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకున్నా ప్రభా నిత్యము నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నానయ్యా. నీకే స్తోత్రములు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభా. అయా తండ్రి నాయన బిడ్డను మీరు కార్యక్రమంలో నాయన మీరు మాత్రమే అధ్యక్ష వహించి మీరు మాత్రమే మహిమ పొందమని, నా మాటల్లో తప్పులుంటే క్షమించమని, ఈ చిన్న ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మహోన్నతుడా, కనికర స్వరూపుడా యేసయ్య, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నీ కుమార్తె హర్షితను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. ఈ పునరుద్ధానపు ఆరాధనలో తండ్రి పాలు పంపులు పొందడానికి, దేవా నీ శరీరములో రక్తములో పాలు పంపులు పొందడానికి తండ్రి కుమార్తె దినము పునర్జన్మ సంబంధమైన స్నానములోనికి కుమార్తెను మీరు నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. శారీరకంగా నీ కుమార్తె నాయన అయా లోక ఆశల నుండి ప్రభువా, అయా లోక అయా నాయన మలినము నుండి నీ కుమార్తెను విడుదల చేస్తూ ఈ దినము ప్రభువా అయా నీలో జన్మించడానికి కృప చూపిస్తున్నందుకు వందనాలు. సంఘమంతటితో కలిసి కుమార్తె ఈ దినము నాయన బహిరంగముగా తండ్రి నీ సన్నిధిలో ఒప్పుకొనుచు ప్రభువా, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని వాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడన్న వాక్య లేఖనాన్ని ప్రభువా అయా నీ కుమార్తె ఎరిగినదై ప్రభువా ఈ దినము దేవా బాప్తిస్మ కార్యక్రమంలోనికి వచ్చాం. మీ దాసుని మీరు అభిషేకించి నాయన మీ దాసుని మీద మీ ఆత్మ నుంచి ప్రభువా ఈ బాప్తిస్మ కార్యక్రమం అంతా నీకు మహిమకరముగా జరిగించుకోమని దేవా నీ కుమార్తెకు నాయన దీవెన ఆశీర్వాదకరముగా ఈ కార్యక్రమం ఉండుటకు కృప చూపించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మీరు దూరం ఉండి పర్లేదు, ఏం కాదు. Yesukreesthu నీ సొంత రక్షకుడని ఒప్పుకుంటున్నావా? ఆయన పరలోకానికి నిన్ను తీసుకెళ్ళటానికి నీ కొరకు ప్రాణం పెట్టాడని ఒప్పుకుంటున్నావా? నువ్వు క్రమంగా దేవుని మందిరానికి రావటానికి దేవుని దగ్గర ఒప్పందం చేసుకున్నావా? ఎవరైనా నిన్ను ఒత్తిడి చేశారా బాప్తిసం తీసుకోమని? పాస్టర్ గారు కానీ, డాడీ కానీ, మమ్మీ కానీ? నీ అంతట నువ్వే బాప్తిసం తీసుకుంటున్నావా? ఓకే, క్రమంగా మందిరానికి వస్తున్నావు కదా. నువ్వు సంపాదించినటువంటి సంపాదనలో 10వ వంతు దేవునికి ఇస్తావు కదా? రైట్, అలా ఉండండి. ముక్కు పట్టుకో, ముక్కు పట్టుకో. ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మోకరించు, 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 మోకరించు. ఇప్పుడు ముక్కు పట్టుకో. ఓకేనా? మీరు ఎవరు ఏం చేయొద్దు, అలా పట్టుకుంటారు. నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం. చాలు. ఒకసారి చాలు, ఒకసారి చాలు. నీళ్ళు ఉన్నాయి, సేవకుడు సిద్ధంగా ఉన్నాడు. ఇంకా ఎవరైనా బాప్తిసం మంది ఇప్పుడే ప్రేరేపించబడి ఉంటే బాప్తిసం ఇవ్వడానికి సేవకుడు సిద్ధంగా ఉన్నాడు, నీళ్లు సిద్ధంగా ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరు ఉంటారండి? చిన్న ప్రార్థన. ప్రార్థన. యేసయ్యా వందనాలయ్యా. Thank you, Jesus.
ఒప్పుకొని నాయన బాప్తిసం తీసుకున్నారు. నాయన ఎంత నూతనంగా అభిషేకంతో నడిపించి నీ భయంకరంగా నడిపించి ఈ ఆలోచన.
Holy Spirit.